హాయ్ అండి, నా పేరు Vasu. Welcome back our YouTube channel Vasu Addala. Please like, share, subscribe Vasu Addala YouTube channel. చూస్తున్నారు కదా, ఒక వారం రోజుల నుంచి టైంకి వర్షం బాగా కురుస్తుంది. ఈ రోజైతే చిత్రంగా కురుస్తుంది. చిత్రంగా అంటే అందరికీ తెలిసిందే, కానీ అరుదుగా జరుగుతుంది. చూడండి, పక్కన వర్షం కురుస్తుంటే ఎండ ఎలా కాస్తుందో. ఈ మధ్య వర్షం బాగా కురుస్తుంది. సూర్యుడు వచ్చి ఎండ కాస్తుంటే వానదేవుడు నా పని అదే అన్నట్టు టైంకు వర్షం పడుతుంది. చిన్నప్పుడు ఇలా ఎండ వాన ఒకేసారి వస్తే భలే సరదాగా ఉండేది. ఇప్పుడు పిల్లలకు అదేం లేదు, ఫోన్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. పైనుంచి వర్షం పడుతుంటే, వర్షంతో పాటు ఎండ కాస్తుంటే, రెండు ఒకేసారి ఇలా చూస్తుంటే భలే సరదాగా ఉంది. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేశారా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు like, share, subscribe Vasu Addala YouTube channel.